Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ సెవెంటీ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంట్రా తెలిసేది, నువ్వేమైనా పత్తితువా? ఊరికనే లోపలేశారా నిన్ను? ఏదో చెండాల పని చేసే ఉంటావు, నోరు మూసుకొని ఉండండి, లేదంటే నలుగురు కానిస్టేబుల్స్ ని లోపలికి పంపించాను అంటే లేచి నిలబడడానికి కూడా పనికిరావు అంటూ పక్కకు వెళ్ళిపోతుంది ఆ లేడీ కానిస్టేబుల్. డాక్టర్, నా కోడలికి ఎలా ఉంది అని అడుగుతాడు రఘురాం గదిలోంచి బయటికి వచ్చిన డాక్టర్ని చూస్తూ. విజయ, అగస్త్య ఎవరికి వాళ్ళు ఆలోచనలలో మునిగిపోయి ఉంటారు. రఘురాం మాట వింటూనే అలర్ట్ అయ్యి డాక్టర్ వైపు చూస్తారు ఒకేసారి. She very weak and food కూడా సరిగ్గా తీసుకోవడం లేదు. ఒంట్లో గ్లూకోజ్ శాతం పూర్తిగా పడిపోయింది. బీపీ కూడా డౌన్లో ఉంది. బట్ సేమ్ టైం మీకు ఒక గుడ్ న్యూస్ కూడా, she conceive అంటుంది డాక్టర్ నవ్వుతూ. వెంటనే సంతోషంగా, నిజంగా నా డాక్టర్, నిజంగా నా కోడలు తల్లి కాబోతుందా అని అడుగుతుంది విజయ. అప్పుడే మెట్లు ఎక్కి పైకి వస్తున్న లైలా వాళ్ళ మాట ఉంటుంది. వాట్, ప్రాప్తి ప్రెగ్నెంటా? ఓ గాడ్, ఇలా జరిగిందేంటి అంటూ అక్కడే ఆగిపోతుంది బాధగా. రఘురామ్ అయితే నోట మాట రాదు. అశ్విన్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు డాక్టర్ చెప్పినది రివైండ్ చేసుకుంటూ. కానీ అగస్త్యకు మాత్రం ఎలాంటి చలనం లేనట్టే నిలబడతాడు. ప్రాప్తి అడిగిన ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం ఇవ్వాలి. బట్ ఎలా? సనా దొరికే వరకు తనకు మనశ్శాంతి ఉండదు. ఇక ఈ విషయంలో ఎలా సంతోషంగా ఉండగలడు అతను? ఇప్పుడు తనకి హెల్త్ ఎలా ఉంది అని మాత్రం అడుగుతాడు అగస్త్య నెమ్మదిగా. కొంచెం ఫుడ్ టైంకి పెట్టండి, మెడిసిన్ ఇస్తున్నాను, వీటితో కూడా కొంచెం కవర్ అవుతుంది అంటూ డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా ఈవినింగ్ అవుతుండగా ప్రాప్తికి మెలకువ వస్తుంది. పక్కన చూస్తే విజయ కూర్చొని కనిపిస్తుంది. లేచావా, ఇప్పుడు ఎలా ఉంది అంటుంది చెయ్యి పట్టుకొని విజయ. బానే ఉంది అత్తయ్య, ఆయన ఏరి అని అడుగుతుంది. తనకు ఏం జరిగిందో తెలియలేదు. అగస్త్యని కోప్పడడం ఒకటే గుర్తుంది. ఆ తర్వాత నాకు ఏమైంది అని అడుగుతుంది. కళ్ళు తిరిగి పడిపోయావు అంతే, పద ఫ్రెష్ అప్ అవ్వు, నేను స్నాక్స్ తీసుకొస్తాను నీకు అంటుంది విజయ. ఇప్పుడు నాకేమీ వద్దు, అగస్త్య ఎక్కడా అని అడుగుతుంది. వాడేదో పని మీద బయటికి వెళ్ళాడు అనగానే చాలా బాధ అనిపిస్తుంది. పాప కనిపించలేదు అని ఏవో మాటలు అన్నాను, అయినా నన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళాడు పాప కోసమే.
ఆ శైలేష్ దగ్గరికి వెళ్ళి ఉంటాడా? ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం వెంటనే బెడ్ దిగి ఫోన్ తీసుకొని అగస్త్యకు ఫోన్ ట్రై చేస్తుంది. తను ఫోన్ లిఫ్ట్ చెయ్యడు. వెంటనే కంగారుగా రఘురామ్కి కాల్ చేస్తుంది. ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది విజయ. అది అత్తయ్య, నేను పాప కోసం ఆయనతో గొడవ పడ్డాను. ఆయన కోపంతో ఆ శైలేష్ ఇంటికి వెళ్ళాడేమో అత్తయ్య, నాకు భయంగా ఉంది అంటుంది కంగారుగా ప్రాప్తి. అదేమీ జరగదు, నువ్వు ఫోన్ చేయి వాడికి అంటుంది. ఆల్రెడీ చేశాను, ఆయన లిఫ్ట్ చేయడం లేదు, అందుకే మామయ్యకి చేస్తున్నాను అనగానే విజయ ఫోన్ లాక్కొని హలో ఏమండి, ఇది విన్నారా అంది. ఒక పొలిటికల్ లీడర్ ఇంట్లో ఒక అబలను చెరపట్టారు. ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారా? కానీ ఇది నిజం. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ అక్షర సత్యం. ఒక ఎమ్మెల్యే ఇంట్లో పని మనిషిగా పనిచేస్తున్న ఒక అభాగ్యురాలి పైన దూరపు బంధువు అయిన ఒక మొగ మృగం గత నెల రోజులుగా లైంగిక దాడికి పాల్పడుతుంది. ఈ విషయం ఎవరికైనా చెప్తే ఆమెను లైంగిక దాడి చేస్తున్నప్పుడు తీసిన వీడియో తనకే చూపించి మరీ బెదిరిస్తున్నాడు. ఈ విషయం చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే రాజేందర్ నగర్ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే దుర్గారావు ఇంట్లో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్న సుక్కమ్మ పైన దూరపు బంధువుగా వచ్చిన శైలేష్ అనే వ్యక్తి గత నెల రోజులుగా ఆమెపై లైంగిక దాడికి పాల్పడుతున్నాడు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు మా రిపోర్టర్ బాబు మీకు చెప్తాడు అంటూ ఇలా ప్రతి న్యూస్ ఛానల్లో ఫ్లాష్ లా వస్తుంది. కొన్ని న్యూస్ ఛానల్లో ఫామ్ హౌస్ లో తీసిన వీడియో కూడా టెలికాస్ట్ అవుతుంది. అక్కడక్కడ అశ్లీలతను కనిపించకుండా కవర్ చేశారు. ఇక ఇది బయటికి పొక్కగానే మేమున్నామంటూ మహిళా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు పోలీస్ స్టేషన్ ముందు ధర్నాకు ఉద్యమించాయి. నడి రోడ్డుపై వాణ్ణి ఉరి తీయాలి, అమ్మా చెల్లెలు లేరా వాడికి, ఇలాంటి వాళ్ళని పెట్రోల్ పోసి తగలబెట్టాలి, ఏకే ఫార్టీ సెవెన్ తో షూట్ చేయాలి అంటూ మహిళా సంఘాలు మాట్లాడితే social media, yellow media, T V మీడియాలో మొత్తం అట్టుడికిపోయింది. కామన్ మ్యాన్ కూడా దీని గురించి ప్రశ్నిస్తున్నాడు. ఒక పొలిటికల్ లీడర్ ఇంట్లోనే జనాలకు సేఫ్టీ లేదా? మరి మా సంగతేంటి? ఎలా ఎన్నుకోవాలి అలాంటి లీడర్స్ ని అని ప్రతిపక్షం కూడా ఎద్దేవా చేస్తున్నారు దుర్గారావుని. ఇక ఇలా కాదు, ఇది ఎలక్షన్ల టైము అంటూ దుర్గారావే రంగంలోకి దిగాడు. ఆ అమ్మాయిని తీసుకుని దుర్గారావు, సుక్కమ్మ చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పని మనిషిగా చేస్తున్న నా కూతురు లాంటిది. నా బిడ్డకు ఎవరో అన్యాయం చేస్తే నేను తనకు న్యాయం చేస్తాను. ఈ అరాచకం చేసిన ఆ నిందితుడికి కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటాను. సుక్కమ్మ పేరున డబ్బు, ఇల్లు, ఇంకా ఆమెకు ఒక మంచి లైఫ్ ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాను అన్నాడు. మరి అతను మీ చుట్టం కదా అని మీడియా అడిగితే, చట్టానికి ఎవరూ చుట్టం కాదు, అలాంటిది నాకు ఎలా చుట్టం అవుతాడు అంటూ కన్నీళ్లతో చెప్పడంతో తన నియోజకవర్గంలోనే కాక స్టేట్ లెవెల్లో అతనికి సింపతి క్రియేట్ అవుతుంది. వెంటనే సుక్కమ్మని తీసుకొని తన టౌన్ లోని పోలీస్ స్టేషన్ కి మంది మార్బలంతో వచ్చి తనకు వరుసకు మేనల్లుడు అయిన శైలేష్ పై మీడియా సాక్షిగా తన వైపు నుంచి కూడా ఒక కంప్లైంట్ ఇస్తాడు. దానికి జనాల నుంచి మంచి స్పందన వచ్చి మీడియా కెమెరాలు మొత్తం కవర్ చేస్తూ ఉంటాయి అతని కంప్లైంట్ ఇచ్చిన వైనాన్ని. అదే స్టేషన్ లో రఘురాం, అగస్త్య కూడా ఉంటారు. అప్పుడే రఘురాం ఫోన్ మోగుతుంది. రఘురాం ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే విజయ ఫోన్ లాక్కొని, హలో ఏమండి, ఇది విన్నారా? అమ్మాయి పాప కోసం కోప్పడిందని వాడు ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు, మాకు భయంగా ఉంది, కోడలు కూడా కంగారు పడుతుంది, కాస్త వాడికి ఫోన్ చేసి శాంతపరచండి అంటుంది విజయ చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా. శాంతం శాంతం విజయ, వాడు ఎక్కడికి వెళ్ళలేడు, ఇక్కడే ఉన్నాడు నాతో పాటు, అమ్మాయికి ఫోన్ ఇవ్వు అంటూ ప్రాప్తికి ఫోన్ ఇవ్వగానే అగస్త్య లైన్ లోకి వస్తాడు. ప్రాప్తి, నేను డాడీతో ఉన్నాను, పాప గురించి తెలుసుకోవడానికి స్టేషన్ కి వచ్చాను, నువ్వు రెస్ట్ తీసుకో, కాసేపట్లో వచ్చేస్తాను అన్నాడు అగస్త్య చాలా నార్మల్ గా. ఇక అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది ప్రాప్తి. ఆ తర్వాత ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఇక స్టేషన్ లో అగస్త్య ఫోన్ కాల్ కట్ చేసి రఘురామ్కి ఇవ్వగానే, నీకు పిచ్చి పట్టిందా? ఎందుకంత ఆవేశం? వాణ్ణి కొట్టి కొట్టి చంపుతావా అరుస్తున్నాడు రఘురాం. మరేం చేయాలి డాడీ? పాప గురించి అడిగిన ప్రతిసారి వాడు నవ్వుతున్నాడు. ఆ నవ్వు నా చేతకనితనాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది అంటాడు అగస్త్య. అప్పుడే లాకప్ నుంచి బయటికి వచ్చి ప్రాప్తితో మాట్లాడిన అగస్త్య అతని చేతిలోని లాఠీని పోలీసులు లాక్కున్నారు. ఏంటి సార్ ఇది అంటూ దెబ్బతిన్న కుక్క పిల్లలా ముడుచుకుపడ్డ శైలేష్ అరుస్తున్నాడు, పాపని నీకు దక్కనివ్వను, నా చేతులతోనే దాన్ని చంపేస్తాను అంటూ. ఆ మాట వినగానే ఆవేశంతో మళ్ళీ లోపలికి వెళ్ళబోయాడు అగస్త్య. కాని రఘురాం చెయ్యి పట్టి లాగి, వాణ్ణి కంట్రోల్ చేయండి అయ్యా, అన్ని దెబ్బలు తిన్నా వాడికి బుద్ధి రాలేదు అంటూ అగస్త్యని బయటికి లాక్కుపోతాడు రఘురాం. అప్పుడే లోపలికి వచ్చిన దుర్గారావు వీళ్లకు ఎదురై, బాబు మీరు ఇక్కడే ఉన్నారా అని అడుగుతాడు అగస్త్యని చూసి.
ఇందాకే వాడి దగ్గరికి వచ్చాం అన్నాడు చాలా కోపంగా దుర్గారావుని చూస్తూ అగస్త్య. పాప గురించి ఏమైనా తెలిసిందా సార్? చాలా మర్యాదగా అడిగాడు దుర్గారావు. ఎక్కడ దుర్గా, ఆ ఎదవ చెప్తే కదా అని తిడతాడు రఘురాం. వాణ్ణి చంపేయాలని ఉంది, కానీ ఇది పోలీస్ స్టేషన్ కాబట్టి ఆగుతున్నాను అన్నాడు అగస్త్య వెంటనే. బాబు, మీరు తలుచుకుంటే ఎంతసేపు పని చంపడం కాకపోతే ముందు పాప గురించి ఆలోచించండి అన్నాడు దుర్గారావు. ఆ మాట వినగానే పాములా పైకి లేచాడు. మామయ్య, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అంటూ శైలేష్ ఊచలు పట్టుకొని. పోలీసులు తనను అరెస్టు చేసినప్పటి నుంచి దుర్గారావు ప్రవర్తన వింతగానే ఉంది. ఇంకా అతనికి క్లారిటీ రాలేదు. అవునరా నేనే. ఎవర్రా నీకు మామ? ఎన్నో ఏళ్లుగా మిమ్మల్ని నమ్మి మీ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళని పొట్టను పెట్టుకున్న వాడివి. ఊర్లో ఆడవాళ్ళందరినీ బాధ పెట్టావు. కాదంటే చంపేశావు. నీ దౌర్జన్యం తట్టుకోలేక నీ స్వార్థానికి సొంత తమ్ముడే సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. పెళ్ళైన చెల్లెలు బాధతో తిరిగి వస్తే దానికి రెండో పెళ్లి చేశావు. ఇంకా ఆ రాజమణి మనవణ్ణి అల్లుణ్ణి అని చూడకుండా చంపించింది అనగానే పక్క సెల్లో ఉన్న రాజమణి, ఏం మాట్లాడుతున్నావురా? నేను ఎలాంటి నేరం చెయ్యలేదు. అయినా తమ్ముడు తమ్ముడు అని నేను నిన్ను నమ్మాను చూడు అంటూ అరుస్తుంది. ఎవరికి కావాలే నీ వగల మాటలు, ముసలి కన్నీళ్లు? నమ్ముకున్న వాళ్ళనే అమ్ముకునే రకం మీరు నమ్మకం గురించి నాతో మాట్లాడుతున్నారా అన్నాడు దుర్గారావు. మరి మేము మంచి వాళ్ళం కాకపోతే నీ కూతుర్ని ఎలా ఇస్తా అన్నావు? ఎందుకు మమ్మల్ని నమ్మించి నట్టేట ముంచావు అంటూ అరుస్తాడు శైలేష్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.